చేసుకొని లంచ్ చేసేసి మళ్ళీ అన్నదానం కోసం అయితే వంట ప్రిపేర్ చేయాల్సింది ఉంటుంది. ఇప్పుడు కూరగాయల సీజన్ కదా, అన్నదానంలో కూడా మంచిగా కూరగాయలు ఆకుకూరలు అయితే కొంచెం రేటు కూడా తక్కువనే ఉంటున్నాయి, అవే వండుతున్నాము. ఒక లైక్ కామెంట్ ఇస్తూ అయితే సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి. ఎంత లేత కాయలు ఉన్నాయో చూడండి. మనం కొట్టు మీద తీసుకొచ్చుకుంటాము, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాము, ఇలా ఉండవు. చాలా దూరం నుంచి వస్తాయి, చాలా నలింపు అయిపోతాయి, ఇంకా హైబ్రిడ్ విత్తనాలు కూడా అయిపోతాయి. ఇవి అయితే లోకలు, చాలా బాగుందండి. మన ఛానల్ గురించి కానీ మన గురుదక్షిణ సంస్థ గురించి కానీ. ఆ కాయ తిన్నావా అక్క? తిన్నావా? లేదు తమ్ముడు, ఇప్పుడు తినాలి. ఇగో వంట చేస్తున్నా బీరకాయ కూర, వంకాయ టమాటా అనుకున్నా, చెల్లి వాళ్ళు ఊరు నుంచి పెట్టించారు. వంకాయలు కొంచెం తక్కువ ఉన్నాయి. నువ్వు తిన్నావా తమ్ముడు? లైక్ ఇవ్వలేదు, లైక్ ఇవ్వు. వెనుకున్న వీడియోస్ ఎవరు చూడట్లేరు. లైవ్ పెట్టినప్పుడు మాత్రమే అక్క తిన్నావా, అక్క వీడియోలు బాగున్నాయి అంటున్నారు. ఆ తర్వాత ఒక వీడియోకి కనీసం టెన్ వ్యూస్ కూడా రావట్లేవు. Three thousand six hundred members ఉన్నారు. Three thousand six hundred and two members అయ్యారు నిన్నటి వరకు. సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ కూడా మనకైతే వాచ్ వ్యూవర్స్ రావట్లేరు. తప్పకుండా మీరందరూ వీడియోస్ అయితే వాచ్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నా. బీరకాయ టమాటా కూర చేద్దామని అయితే నేను ప్రిపేర్ అవుతున్నా. నేను ఇంకా తినలేదక్క, నేను దుబాయ్లో తిన్ ఉన్నాను అక్క. ఓకే ఓకే, దుబాయ్లో ఎంత ఇప్పుడు? నైన్ ఓ క్లాక్ అవుతుందా? నైన్ are eight thirty అవుతుండొచ్చు కదా. Thank you. Fourth one అయితే లైక్ ఇచ్చారు. మీ దుబాయ్ వాళ్ళకి అందరికీ మన వీడియోస్ అయితే షేర్ చేయండి. అక్కడ నుంచి వ్యూస్ ఎక్కువ వస్తే మనకు అర్నింగ్ కూడా బాగుంటుంది. తప్పకుండా పెట్టిన వీడియోస్ టైంపాస్ కోసం మన మన దేశంలో ఉన్నవారు ఏమేమి భోజనాలు తింటున్నారు, ఎలా ఉంటున్నారు, పరిస్థితులు ఏంటి అని అయితే మన వీడియోస్ వాచ్ చేయండి. Thank you తమ్ముడు, thank you so much. Like comment ఇచ్చి వెళ్ళిపోతున్నావు, thank you. వెనుకున్న వీడియోస్ కూడా మీ ఐడీస్తో నాకు ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే ఇక్కడ లైవ్లో చేసిన కామెంట్ అయితే ఉండట్లేదు. ఓకే ఓకే, అంతే టూ అండ్ హాఫ్ అవర్స్ తేడా. ఇక్కడ కూడా టెన్ థర్టీ అవుతుంది, మీకు అక్కడ నైన్ థర్టీ అవుతుందా? టూ అవర్స్ తేడానా? రెండున్నర గంటలు.
ఏంటి స్పెషల్ మరి? బయటికి వెళ్ళి తినాలా, చేసుకుంటున్నారా వంట, టిఫిన్సా? ఇంటి దగ్గర నుంచి ఏమైనా తీసుకెళ్లారా? పప్పలు అప్పలు వచ్చాయా? పండుగ అప్పలు ఏమైనా వచ్చాయా? ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళడం మంచిదా, అక్కడ చేసుకుంటే మంచిదా దుబాయ్లో? నేను ఇండియా తెలంగాణలో ఉన్నానండి. త్రీ మెంబర్స్ అయితే వాచ్ చేస్తున్నారు. లైక్ కామెంట్ చేస్తూ లైవ్కి అయితే సపోర్ట్ చేయండి. అందరూ సంక్రాంతి స్పెషల్స్ ఏం చేసుకున్నారు? సంక్రాంతి, భోగి, కనుమ, సంక్రాంతి త్రీ డేస్ కూడా మనమైతే అన్నదానాలు చేసామండి. ప్రతి వీడియోను కూడా మీరు చూడండి. అన్నీ అప్లోడ్ చేసినట్టున్నా నేను, చూస్తాను. భోగిది కూడా చేసినట్టున్నాను. ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి. మీ లైక్ కామెంట్లు ఇవ్వడం మర్చిపోకండి. మనకి సంక్రాంతి, భోగి, కనుమ త్రీ డేస్ అన్నదానంలో డోనర్ హెల్ప్ ఉంది. ప్లస్ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ ఒకరైతే భోగి రోజు మనకు కొంచెం హెల్ప్ చేయడం జరిగింది. వాళ్ళకైతే చాలా చాలా thank you చెప్తున్నా. ఎందుకంటే లోకల్లో ఉండి కార్యక్రమాలు చూస్తూ చేయడం కాకుండా ఆన్లైన్లో వీక్షించి కూడా సోషల్ మీడియా ద్వారా కూడా మనకైతే సపోర్ట్ చేసిన వాళ్ళకు thank you చెప్తున్నాను. ఇంకా జనవరి సెకండ్ రోజు లేదక్క చికెన్ అండాను అక్క, మాది తెలంగాణ సిద్దిపేట మండలం అక్క. Okay okay, God bless you. ఇంకా మీకు అక్కడ చికెన్, నేనైతే వరంగల్ భీమారం నుంచి, మీ సిద్దిపేట వెళ్ళేటప్పుడే ఉంటుంది, కరీంనగర్ రోడ్లో హన్మకొండ భీమారంలో ఉంటూ నేను లైవ్ అయితే పెట్టాను. మన అన్నదాన కార్యక్రమాలు కూడా వరంగల్ ట్రై సిటీస్లోనే జరుగుతున్నాయి. Thank